బ్రహ్మకుమారిల మాట, వారి చిరుమందహాసం కమల శిఖరాగ్రాన వెదజల్లుతుంటే ఆ సువాసన, ఆ సుగంధం పూర్తి ప్రపంచమంతా వ్యాపిస్తూ ఉన్నది. ఇక్కడ నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఎవరి ముఖంలో చూసినా ఒక నిర్లిప్త స్థితి, నిర్దోష భావన, వికసించిన పుష్పంలా కనిపిస్తున్నారు. వీరి ముఖంలో ప్రసన్నతను చూడండి. అంతేకాని వీరిది ఏ జాతి, ఏ ధర్మం, ఏ పదం, వాటి గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. వీరు ఎవరిని పూజిస్తారు, ఎవరిని ఆరాధిస్తారో ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం. వీరి ముఖంలో ప్రసన్నత చూసి నాకేమనిపిస్తుందంటే, ఎలాగైతే పుష్పాలకు ఎటువంటి జాతి లేదు, ఏ మతం లేదు, దాని సంపర్కంలో ఎవరు వచ్చినా సరే వారికి సుగంధాన్ని ఇస్తుంది. అలాగే బ్రహ్మకుమారిలది కూడా ఏ ప్రత్యేకమైన జాతో, మతమో, ధర్మమో కాదు. కేవలం సుగంధాన్ని, సువాసనను వెదజల్లడమే వారి ధర్మం. వారి సుగంధ పరిమళాన్ని పూర్తి ప్రపంచమంతా ఆస్వాదిస్తుంది. ఇక్కడికి వచ్చే ముందు కొందరు నాకు ఫోన్ చేసి, మహారాజ్ ఇక్కడ భగవంతుని ఆరాధన వ్యతిరేకిస్తారని, విడిపిస్తారని చెప్పారు. అదేంటో చూడడానికే నేను ఇక్కడికి వచ్చాను. బ్రహ్మకుమారీలు సనాతన ధర్మానికి విరుద్ధమని, విగ్రహారాధన ఖండిస్తారని, మీరు అక్కడికి ఎలా వెళ్తున్నారని ఇంకొందరు ఫోన్ చేసి మరీ ప్రశ్నించారు. కానీ ఎప్పటి వరకైతే మనం ఒకరిని స్వయంగా చూడమో, వారి గురించి పూర్తిగా తెలుసుకోమో, అప్పటి వరకు వారిని ఎలా విమర్శించగలుగుతాం? నేను అందరికీ ఇదే మాట చెప్తున్నాను. ఏ జాతినైనా, ఏ ధర్మాన్నైనా, ఏ మార్గాన్నైనా విమర్శించాలనుకున్నప్పుడు ముందు ఆ ధర్మం గురించి పూర్తిగా తెలుసుకోండి. వారి గ్రంథాల్ని చదవండి, వారి విచారధారను తెలుసుకోండి. కేవలం మనల్ని మనం గొప్ప ధర్మాత్మలుగా భావించి కూర్చోవడం అంటే మన కళ్ళు మూసుకుని ప్రపంచమంతా అంధకారంగా ఉంది అనుకోవడమే. సూర్యాస్తమయం అయినప్పుడు మాత్రమే.